Hello everyone, this is Akhila and welcome back to our channel Adhire Akhila. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో గుడ్ న్యూస్ అనేది. సో మా వాళ్ళైతే వచ్చేసారనమాట. మా మమ్మీ, మా పిన్ని వాళ్ళందరూ వచ్చేసారు. యాక్చువల్గా వచ్చింది అది ఏమి అసలు వీడియో తీయలేదు. వాళ్ళు వచ్చేసరికి నైట్ 12 ఆ టైం అయిందనమాట. ఇంకా నేను పడుకున్నాను, బయటికి వెళ్ళేంత ఓపిక కూడా లేదు. సో అట్లాగే ఉన్నాను అనమాట. అందుకే వచ్చింది ఏమీ తీయలేదు. అండ్ ఇది వాళ్ళు తెల్లారగానే ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇవన్నీ తీసుకొని వస్తారు అని. మా మమ్మీకి ఏమీ తీసుకురాకు, అంత దూరం నుంచి అసలు ఏది వద్దు, ఏది వద్దు అసలు అని చెప్పానమాట. కానీ మా పిన్ని వాళ్ళు ఇంకా మా ఇంటి దగ్గర నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికి ఒక 4-5 అవర్స్ టైం పడుతుంది అనమాట హైదరాబాద్కి వెళ్ళడానికి. సో అంత దూరం మమ్మీ ఒక్కదే ట్రావెల్ చేయాలి కాబట్టి నేను ఏది తీసుకురావద్దని చెప్పాను. అండ్ మా మమ్మీ వెళ్ళిన తర్వాత, అంటే వెళ్ళే ముందే ఇంకా అన్నీ ఆర్డర్ ఇచ్చేసారనమాట. బాదుషా, స్వీట్స్, గవ్వలు, సకినాలు ఇవన్నీ ఆర్డర్ ఇచ్చారు. సో ఊరికి ఎట్లా వెళ్తాము అని చెప్పేసి ఇంకా మా మమ్మీ అయితే ముందుగానే ప్లాన్డ్గా చీర అవన్నీ తీసుకొని వచ్చింది. అండ్ మా పిన్ని కూడా చీర ఇవన్నీ తీసుకొని వచ్చింది అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా వస్తారని. ఏదో నార్మల్గా ఇక్కడే అంతా మొత్తం పిన్ని వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత, లేకుంటే వాళ్ళు ఉన్నప్పుడైనా కానీ జస్ట్ అట్లా కొంచెం గారెలు నేను తినే వరకు కొంచెం కొంచెం చేసుకుందాం అనుకున్నాము. ఇంకా చేసుకోవడం అవసరం లేదు, వాళ్ళే ఫుల్గా తీసుకొని వచ్చారు, అవే తినాలనిపించట్లేదు. ఇక్కడేమో ఇంకా మమ్మీ బట్టలు పెట్టిన తర్వాత నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. మమ్మీ పెట్టిన బట్టలతో ఇంకా మేమైతే కూర్చున్నాం అనమాట. మా మమ్మీ అయితే డబ్బులు ఇచ్చింది ఈయనకి. ఇంకా ఈ జెంట్స్ బట్టలు మా అమ్మ వాళ్ళకి ఏం తెలుస్తుంది, సో ఏం తీసుకురాలేదనమాట ఈయనకి. డబ్బులు పెట్టింది, అందుకే నాకు మాత్రం ఈ చీర తీసుకొని వచ్చింది. నా చేతిలో పెట్టిందేమో మా పిన్ని వాళ్ళు తీసుకొని వచ్చారనమాట. చూడండి ఇవన్నీ స్వీట్స్ తీసుకొని వచ్చారు. అసలు ఇంకా నేను తినే సిచ్యువేషన్లోనే లేను, ఎందుకంటే కాఫ్ వస్తుంది కదా. సో అందుకనేసి మొత్తం అన్నీ తీసుకొచ్చి ఇంకా మొత్తం అంతా అరేంజ్ చేసేస్తున్నారనమాట. నేను నార్మల్గా ఫస్ట్ నైటీ మీద ఎందుకు కూర్చున్నాను అని అంటే, ఈయనకేమో చాలా టైం అయిపోతుంది, ఇంకా అసలు టైం లేదు, ఒక 15 మినిట్స్ టైం ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చండి నేను వెళ్ళిపోతా అని చెప్పి అన్నారనమాట. నేను అన్నాను ఎందుకు వెళ్ళిరా, నేను మంచిగా రెడీ అవుతా, అమ్మ ఇది మమ్మీ బట్టలు పెట్టిన తర్వాత వెళ్ళొస్తే మంచిగా రెడీ అవుతా అంటే, ఈ టైంలో రెడీ అవ్వు రెడీ అవ్వు అని అంటే ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా మా మమ్మీ, పిన్ని, పిల్లలు ఎవ్వరు ఏం రెడీ అవ్వలేదన్నమాట. జస్ట్ నాకు వరకే నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే నాకు ఇది ఫస్ట్ టైం ఎట్లా ఏది జరగలేదు అప్పుడు, ఇంకా అప్పుడు ఏమి జరగలేదు నార్మల్గానే. ఇప్పుడైనా కొంచెం మంచిగా ఉంటే ఫొటోస్ క్లిక్ చేసుకుంటే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అని అంటే, ఏ కానీ కానీ అని చెప్పేసి తొందర పెట్టేసి నన్ను అంత ఏది చేసుకోనివ్వలేదు.
నాకు వరకు నేను మంచిగానే రెడీ అయ్యాను, కానీ ఇంకెవ్వరు ఏమీ రెడీ అవ్వలేదు అనమాట.
అప్పటికే
ఇంకా కాల్స్ మీద కాల్స్ అయితే వస్తున్నాయి. ఇంకా మా ఆయననే బలవంతంగా యూనిఫామ్ వేసుకున్నావని మళ్ళీ యూనిఫామ్ పైనే షర్ట్ వేపించేశాను. ఇక్కడేమో మా పిన్ని ఒక్కొక్కటి నాకు పెడుతుందనమాట. ఇవేంటంటే గర్జెలు అంటారు కదా, సో అవ్వనమాట.
అంటే
కాకపోతే అందులో కొబ్బరి లేదు. నార్మల్గా బాదుషా ఎట్లుంటుందో ఇది కూడా అట్లాగే ఉంది. నేను చిన్న చిన్న టేస్ట్ చూసాను అనమాట, అంతే. మళ్ళీ ఎక్కువ కాఫ్ అయిపోతుంది మళ్ళీ స్వీట్ తింటే అనేసి. ఇంకా తర్వాత లడ్డూలు, తర్వాత గవ్వలని, ఇంకా సకినాలని, ఇంకా బాదుషా ఇవన్నీ తీసుకొని వచ్చారు. ఇంకా మొత్తం 6 తీసుకొని వచ్చారనమాట. ఒకటి ఏమైనా అయినా కానీ ఇంకోటి ఉంటుంది అని చెప్పేసి, కాకపోతే 5 పెడతారు కదా, సో అందుకనేసి నాకైతే 5 పెట్టారు. 6 ఉన్నాయి, 6 7 8 9, ఇంకా 3 ఉంటే అయిపోవు. ఇంట్లో అయితే మ్యాంగోస్ అండ్ బనానాస్ చాలా అవైలబుల్గా ఉన్నాయి, కానీ ఇంకా బయటికి వెళ్ళి పువ్వులు తెచ్చే అంత టైం లేదనమాట. సో అందుకనేసి ఎట్లా చేసి ఇంకా 5 పెట్టాలి అని చెప్పేసి 5 పెట్టిల్లనమాట. ఇక్కడ ఇది ఏంటంటే నువ్వుల లడ్డూలు. ఇంకా నువ్వుల లడ్డూలు కూడా కొంచెం బెల్లం వేసి పానకం వేసి చేస్తారు కదా, సో హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి తీసుకొని వచ్చారు. ఇక్కడ
కొంచెం తినిపెట్టింది. అంతగానో తినలేను నేను.
కొంచెం అంట, కొంచెమేనంట.
ఆను.
అంతే ఇక.
ఇంకొంచెం ఆను.
అమ్మో ఇంత కుకిన స్వీట్ తినడు ఎక్కువ పాపం.
కొంచెం.
పెట్టండి.
ఈ గవ్వ పెట్టి పిండి పాపం.
కొంచెం ఇటు పెట్టు, ఆగు. ఇటు పెట్టబ్బా, ఇటు పెట్టు, అది పెట్టు.
నీకు పెడతారు.
ఆగు.
ఇంకా బాబాయ్ తినిపించిన తర్వాత పిన్ని కూడా తినిపిస్తుంది అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ ఎవరంటే మా పిన్ని వాళ్ళ పెద్దమ్మాయి వరణ్య అని. తను మాత్రం పడలేదు అసలు, ఎందులో లేదు వీడియోలో, ఎందుకంటే తనే మొత్తం కవర్ చేసింది కాబట్టి. ఇంకా ఫస్ట్ అయితే ఎవరిని తీయలేదనమాట. తర్వాత దూరంగా వెళ్ళి తీరా అంటే మళ్ళీ దూరంగా వెళ్ళి తీస్తుంది. ఇక్కడ మమ్మీ కూడా మాకు తినిపిస్తుంది. అసలు నార్మల్గా అయితే మేము అదే నైటీ మీదే మొత్తం ఇద్దరు బట్టలు పెట్టిన తర్వాత ఇంకా టైం లేదు కదా అని చెప్పేసి శారీ కూడా కట్టుకోవద్దు అని చెప్పేసి అనుకున్నాను. అప్పటికప్పుడు జస్ట్ ఒక వితిన్ 5-10 మినిట్స్లో డిసైడ్ అయ్యి చేసుకుందనమాట ఇదంతా. అందుకే పెద్దగా ఏమీ రెడీ అవ్వలేదు. జస్ట్ 5-10 మినిట్స్లో ఏదో అట్లా చీర చుట్టుకొని, ఏదో అట్లా కొంచెం ఫేస్ వాష్ చేసుకొని, ఎందుకంటే తలస్నానం ఎప్పుడో మార్నింగ్ చేశాను. అండ్ ఇదంతా ఇంకా ఫేస్ వాష్ చేసుకొని టక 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 స్టిక్కర్ పెట్టుకొని వచ్చేసాను అంతే. ఇంకా వీళ్ళేమో కాళ్ళు మొక్కే ప్రోగ్రామ్ చేశారు కొద్దిసేపు. ఇప్పుడేమో ఇంకా ఆయన వెళ్ళిపోయారనమాట. బాబాయ్ని తీసుకొని అట్లా ఇంట్లో ఉంటే టైం పాస్ అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా బాబాయ్ని తీసుకొని అయితే మా ఆయన జంప్ అయిపోయాడు. అప్పటికి అసలు ఎన్ని కాల్స్ వచ్చాయో, 15 మినిట్స్ లో రెడీ అవుతాము అని చెప్పాము. అది కాస్త హాఫ్ అన్ అవర్ ఇంకా దాటిపోయింది. పాపం అయినా కానీ ఆయన ఓపికగా అట్లనే కూర్చున్నారు.
ఇంకా గాజులు వేయలేదు. అప్పుడు అంత ఫాస్ట్ ఫాస్ట్ కమాన్ కమాన్ అన్నట్టుగా చేసేసారు. ఇంక ఇప్పుడైతే గాజులు కూడా వేస్తున్నారు మమ్మీ అండ్ పిన్ని ఇద్దరును. ఇంకా ఫుల్ గాజులు అన్నమాట. ఒక 3 డజన్స్ తెచ్చినట్టున్నారు, అట్లా 3-4 డజన్స్. ఇంకా అవన్నీ వేసుకోలేం కదా అని చెప్పేసి కొన్ని కొన్ని వేసేసారనమాట ఇంకా మమ్మీ అండ్ పిన్ని. ఇంకా ఈయన ఉన్నంతసేపు అయితే నాకైతే కూడా టెన్షన్ అనమాట, అయ్యో అక్కడ వాళ్ళు కాల్స్ వస్తున్నాయి ఎట్లా ఎట్లా అని చెప్పేసి. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత అప్పుడు కూల్ అయ్యాము. ఇప్పుడు అన్నాను ఇంకా మమ్మీ మీరు కూడా డ్రెస్ చేంజ్ చేసుకోండి, మంచిగా పిల్లల్ని మంచిగా రెడీ అవ్వండి అని చెప్పేసి అంటే, ఇంకా నా బలవంతం మీద మా పిన్ని, మా మమ్మీ అండ్ మా చెల్లె వాళ్ళిద్దరు కూడా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకున్నారనమాట. ఇక్కడేమో పాపం అప్పుడు అందరు తినిపిస్తుండే, మా రుత్తుని ఎవరు పట్టించుకోలేదు మా చిన్న చెల్లిని. ఇంకా ఇప్పుడు వచ్చేసి నాకు పెడుతుంది అనమాట మళ్ళీ స్వీట్ చూడండి. సో అప్పుడు ఇంకా తీయలేదు, అన్నీ తీసేంత టైం ఇవ్వలేదు మాకు ఫస్ట్. చూడండి లడ్డూలు, బాదుషా, సకినాలు, నువ్వుల లడ్డూలు అండ్ ఇక్కడ గవ్వలు గరిజలు.
అండ్
నేను ఇక్కడ కింద ఎందుకు కూర్చున్నానంటే అక్కడ కూర్చొని కొన్ని ఫొటోస్ దిగారనమాట. ఇంకా మా వాడు మాత్రము అసలు అది జరిగేంత వరకు మొత్తం కంప్లీట్గా ఏడ్చేసాడనమాట. అసలు ఎందుకో ఏమో మంచిగా ఆడుకునేవాడు ఇంకా పిల్లలు ఉంటే, కాకపోతే వాడిని ఆ టైంలో ఎవరు పట్టించుకోవట్లేదనో మరేంటో అసలు నా మీద నుంచి దిగట్లేదు, అందుకని అట్లాగే కూర్చున్నాను. ఇక్కడేమో ఇంకా అందరూ డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. చిన్నబాబు కూడా మంచిగా డ్రెస్ చేంజ్ చేసాము. ఇప్పుడు నేను సాటిస్ఫై అయ్యానమాట. అంత ముందు వరకు నేను ఒక్కదాన్ని అట్లాగా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వాళ్ళని అట్లా చూస్తుంటే నాకు అస్సలు సాటిస్ఫాక్షనే లేదు. ఇంకా వీళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని అంతా ఉన్న తర్వాత అప్పుడు నేను మంచిగా సాటిస్ఫై అయ్యాను. ఇంకా మేమందరము అసలు విపరీతమైన ఫొటోస్, వాళ్ళు జస్ట్ వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లో బ్యాక్ వచ్చేసారు. హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చే అంతలోపు మొత్తం చేంజ్ అయిపోయినారని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇక్కడేమో ఇంకా అప్పుడు మా బాబుని ఎవరు పట్టించుకోలేదు, ఏడుస్తున్నాడు అని చెప్పేసి. మా బాబుకైతే బొట్టు పెట్టించుకోవడం చాలా ఇష్టము. సో అందరు కలిసి వరుసగా వాడికి వెళ్ళి బొట్టు పెట్టేస్తున్నారు, ఎందుకంటే అప్పుడు నాకు అందరూ పెట్టేశారు కాబట్టి. ఇంకా చిన్నుకైతే పెట్టేశారనమాట. మా వాడికి బొట్టు అంటే ఫుల్ ఇష్టము. కుంకుమ బొట్టు నేను ఎప్పుడు కానీ దేవుడి దండం పెట్టుకున్నప్పుడు బొట్టు పెట్టుకుంటాం కదా నార్మల్గా, నాకు పెట్టు అని ఇట్లా సైగలు చేస్తూ ఉంటాడు. ఇంకా వీళ్ళన్నీ సర్దుతున్నారనమాట. సో ఇవన్నీ ఇంకా అక్కడ పెట్టేశాము. నాకు పెట్టిన చీర, బ్లౌజ్, ఇంకా గాజులు, ఈయనకు పెట్టిన టవల్ అవన్నీ అక్కడ పెట్టి మొత్తం మంచిగా వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా నేనే వీడియో తీస్తున్నాను, ఎందుకంటే పాపం మా విట్టి స్టార్టింగ్, మా పెద్ద చెల్లి స్టార్టింగ్ నుంచి పడలేదు వీడియోస్లో, మేమందరం ఉన్నాం కానీ తను లేదు అని చెప్పేసి కూర్చొని మంచిగా అరేంజ్ చేయరా అని అంటే సో అట్లా అరేంజ్ చేస్తున్నాను అనమాట, ఫొటోస్ బాగా వస్తాయి అని చెప్పేసి. ఇంకా ఇది నాకు ఒక మంచిగా మెమొరీ ఉంటుంది, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో హ్యాపీయెస్ట్ టైం ఏంటంటే ఓడి నింపడమే, ఇట్లా శ్రీమంతం చేయడమే కదా. ఏదో పెద్దగా చేయకున్నా కానీ మన వరకైనా మనం చేసుకోవచ్చు మంచిగా. అంత సెల్ఫీస్, ఫొటోస్, వీడియోస్, ఇంకా ఇందులో అన్నీ నేనైతే పెట్టలేదు, యాడ్ చేయలేదు, కానీ ఇంకా చాలా అంటే చాలా ఫొటోస్ దిగామన్నమాట. నేను సింగిల్గా కూడా కొన్ని ఫొటోస్ దిగాను. అండ్ ఈయన వచ్చిన తర్వాత ఈయనతో కలిసి కొన్ని దిగాము. ఇంకా మొత్తం ఆ రోజు మొత్తం ఇదే గడిచిపోయింది. మార్నింగ్ అట్లా స్టార్ట్ చేస్తే ఇంకా 12 o'clock వరకు మొత్తం ఇదే మా హంగామా మొత్తం ఇదే అనమాట. ఇక్కడ ఏ కొంచెం కూడా టైం వేస్ట్ చేయకుండా మొత్తం ఇట్లా ఫొటోస్ అయితే దిగాము. ఇంకా మా పిన్నేమో ఇక్కడ మంచిగా పసుపు రాసేస్తుంది. ఎందుకంటే మనకి ఏదైనా గుడ్ ఈవెంట్ శుభకార్యం ఉంది అంటే అందులో ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి కదా అనేసి పసుపు అయితే రాస్తుంది అనమాట. మా చిన్నబాబు వచ్చి ఇంకా పిల్లలిద్దరికి పెడుతుంది కదా పిన్ని, మా చిన్నబాబు వచ్చి నాకు రాయ అని చెప్పేసి అంటున్నాడు. ఏదో అట్లా అట్లా పై పైన రాస్తే ఆహా అది వద్దంట, మంచిగా రాయాలంట. వాడికి ఏదో ఒక ఫేర్ అండ్ లవ్లీదో ఏదో ఇస్తే ఇంక దాంతోపాటు కూల్ అయిపోయి ఆడుకున్నాడు. అంతకు ముందు వరకు ఎంత గోలో అసలు, ఎవ్వరెత్తుకున్నా వెళ్ళలేదు. లాస్ట్కి నేను కూర్చొని ఫొటోస్ దిగుతుంటే వచ్చి నా ఒళ్ళో కూర్చున్నాడు. ఇంకా అంతే ఫిక్స్ అయిపోయాడు. ఇంకా నాకు కూడా మంచిగా పసుపు రాసేస్తుంది అనమాట మా పిన్ని. నేనైతే అంతకుముందు గాజులు వేసుకోకపోయేదాన్ని, కానీ ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత మొత్తం గాజులు వేసుకొనే ఉన్నాను. అన్ని గాజులు కాదు కానీ ఒక 3 బ్యాంగిల్స్ ఇటు ఒక 3 బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను అనమాట.
అటు
నేను మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్, ఇంకా ఫుల్ హ్యాపీగా ఉన్నాను అనమాట. అసలు అది మాటల్లో చెప్పలేను. నార్మల్గా నేను అనుకున్నది, మేమిద్దరం అనుకున్నది ఏంటంటే, ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చిన తర్వాత ఒకరోజు బాబుని మమ్మీకి అట్లా అప్పచెప్పేసి మేము వెళ్ళి ఒక చిన్నగా ఫోటోషూట్ తీసుకుందాము, ఫొటోస్ అట్లా తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా నేను కరెక్ట్గా లేను కదా, నేను మంచిగా ఉన్న టైంలో చేసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే అంతలోపే ఇంకా డేస్ దగ్గరికి వస్తున్నాయన్నమాట. ఇంకా ఈ టైంలో మళ్ళీ ఇది ఎండాకాలము, కొంచెం వెదర్ కూల్ ఉన్న రోజైనా బెటరే, కానీ వెదర్ కూల్ ఉన్న రోజు మనకి ఫోటోగ్రాఫర్స్ అందుబాటులో ఉండాలి కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాం అనమాట. నా కోరిక అయితే మంచిగా ఫొటోస్ క్లిక్ చేసుకోవడం, అవైతే క్లిక్ చేసేసుకున్నాము. అది ఇంట్లోనా బయటనా ప్రొఫెషనల్గానా ఏదో నార్మల్గా అని కాదు, మంచిగా నేనైతే ఫొటోస్ అయితే క్లిక్ చేసేసుకున్నాను. నేను షార్ట్లో పెట్టాను కదా ఆల్రెడీ ఫొటోస్, సో అవే అనమాట మేము తీసుకున్న ఫొటోస్. ఇంకా నేను కూడా కొన్ని కింద కూర్చొని అట్లా ఫొటోస్ తీసుకున్నాను, కొన్ని కొన్ని నా మెమరీ కోసము, నా గుర్తు కోసము. మంచిగా లైఫ్ టైం ఉంటాయి కదా అవి. అండ్ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకు కూడా చూపించవచ్చు కదా ఇదాన్ని.
అండ్
ఇదంతా మేము కంటిన్యూ చేస్తుండగానే మా ఆయన అండ్ మా బాబాయ్ వాళ్ళు వచ్చేసారనమాట. సో అంతేనండి ఈ రోజుకి నా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.